ఈ రాజకీయాల్లో నువ్వు ఉండలేవు, ఇమడలేవు. సమకాలీన రాజకీయాలకి నువ్వు అనర్హుడివి. నువ్వు ఏ పరిస్థితుల్లో కూడా నీ రాజకీయ పార్టీ ఇంకా భూస్థాపితం అయిపోతుందే తప్ప, కనుమరుగైపోతుందే తప్ప మళ్ళీ కోలుకునే పరిస్థితే లేదు. నేను చివరిగా ఒక్క విషయం మనవి చేస్తా ఉన్నా, ఆ పార్టీలో ఇంకా ఎవరైనా ఒకరు ఇద్దరు కొంచెం విచక్షణతో ఆలోచించే వాళ్ళు ఉంటే బయటికి పోండి తండ్రులారా. మీరు కూడా ఎందుకు ఈ జగన్ అనేటువంటి ఒక మహా తుఫాన్లో మీరు కొట్టుకుపోతారు, రాజకీయాలు మీకు మనుగడ ఉండదు. కాబట్టి ఈ జగన్ అనేటువంటి ఒక బ్రహ్మ రాక్షసిని ఈ రాష్ట్రాల నుంచి తోలిన యావత్ ఆంధ్ర ప్రజానీకానికి కూటమి నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు, మరి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. ఈ రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందుతుంది. సంక్షేమం, అభివృద్ధి అనేటువంటి రెండు కళ్ళతో ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుంది, ప్రజలకు మంచి చేస్తుంది, సమాజాన్ని గౌరవిస్తాం, మహిళా శక్తిని గౌరవించి ఆ తల్లి యొక్క ఆశీస్సులతో మా ప్రభుత్వం ముందడుగు వేస్తుందని చెప్పి తెలియజేస్తూ, మహిళా శక్తిని కాదన్నటువంటి వాళ్ళు ఎవరికి పుట్టగతులుండవు రాజకీయాల్లో అని చెప్పి మరొకసారి హెచ్చరిస్తూ, ఇలాంటి ప్రయత్నం మరొకసారి nellore జిల్లాలో కాదు ఈ రాష్ట్రంలో నువ్వు ఎక్కడ చేసినా ఇలాగే ఉంటుంది ప్రతిస్పందన అని చెప్పి, ఒకవేళ మీకు అధికారమే వస్తే వీళ్ళే కాపలా కాయాలి మళ్ళీ మీకు కూడా. సప్త సముద్రాలు దాటి ఎక్కడికి వెళ్తారు వాళ్ళు? ఏమి భాష ప్రయోగిస్తున్నావు నువ్వు? ఇదే నీకు వచ్చిన భాష, ఇదే నువ్వు చదివిన చదువు? పెద్ద పెద్ద నగరాల్లో చదివాను అన్నావే, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను అన్నావే, కార్పొరేట్ స్కూళ్ళల్లో నేను విద్యను అభ్యసించానన్నావే, ఇదేనా నీ సంస్కారం? ఇంత దారుణమైన భాష మాట్లాడుతూ ఒక పార్టీ నాయకుడిగా దిగజారుడు రాజకీయాలకి దిక్సూచులుగా ఉన్నటువంటి వాళ్ళని పరామర్శించిపోవడానికి వచ్చి పరామర్శలు పక్కన పెట్టి కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, ఈ రాష్ట్ర అధినేత చంద్రబాబు నాయుడు గారి మీద, ఈ రాష్ట్ర యువ నాయకుడైనటువంటి లోకేష్ గారి మీద నువ్వు విమర్శనాస్త్రాలు గుప్పించావే తప్ప నువ్వు వాస్తవాలకి దగ్గరగా నువ్వేమీ చేయలేదు. కళ్ళు కనిపించినటువంటి సంక్షేమాన్ని గురించి ప్రస్తావన చేశావు. ఏమైనా బాధ్యత కలిగినటువంటి వ్యక్తివా నువ్వు?
నీ కళ్ళకి ఈ రాష్ట్రంలో జరిగే సంక్షేమం కనపట్ల. సూపర్ సిక్స్ అనేటువంటి సూపర్ సానిక్ జెట్ నీ రాజకీయ పార్టీని భూస్థాపితం చేసింది సంవత్సరం క్రితం జరిగిన ఎన్నికల్లో. ఆ సూపర్ సానిక్ జెట్ని తట్టుకోలేక నువ్వు భూస్థాపితమైపోయే పరిస్థితులకు వచ్చి ఇవాళ మా ప ప్రణాళికల్ని విమర్శిస్తావా? ఏం చేశావు నువ్వు? నీ ఫ్రస్ట్రేషన్లో ఏదో మాట్లాడి నిన్న వెళ్ళిపోయావు. ఇవాళ ప్రజలకి మా బాధ్యతగా ఇవాళ ఉదయమే గౌరవ ముఖ్యమంత్రి గారు కడప జిల్లా జమ్మలమడుగులో ఇవాళ వితంతు పెన్షన్లను అధికం చేసి గతంలో మీరు తీసివేసినటువంటి పెన్షన్లన్నీ కూడా మళ్ళీ ఇస్తూ దాదాపు లక్ష నాలుగు వేల మంది పెన్షన్లను ఇవాళ కొత్తగా ప్రారంభిస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.